Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే తోటకూర వెల్లుల్లిపాయతోటి ఫ్రై అండి. ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి తింటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ కర్రీని తయారు చేసుకుంటానికి 4 కప్పులకు తోటకూరని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఇలాగ వెడల్పాటి బాండీలోకి నీళ్ళని యాడ్ చేసుకొని ఈ తోటకూర మొత్తాన్ని కూడా వేసుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. 2 నిమిషాల తరువాత మనం పావు కప్పు పెసరపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఈ పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతటినీ తీసేసి మనం వేరొక బౌల్లోకి పెట్టుకుందాం. నేను ఈ వాటర్ని పారపోయినండి. దీంతో రసం కానీ సూప్ కానీ పెట్టుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదంతా కూడా చల్లారాక దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతటిని పిండేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు దీంతో మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగా బాండిని పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్రని వేసుకొని చిటికెడు ఇంగువను కూడా వేసుకొని ఫ్రై అయ్యేలాగా చూసుకో. దీంట్లోకి 2 రెమ్మలు కరివేపాకు వేగాక 2 పచ్చిమిరపకాయల్ని, 2 సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా వేసుకొని 2 నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్నిచ్చే వెల్లుల్లిపాయలండి. ఇక్కడ నేను 15 నుంచి 20 వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేస్తున్నాను. ఇదంతా కూడా మగ్గాక లాస్ట్ అండ్ ఫైనల్ ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తోటకూరను కూడా వేసుకొని 2 నిమిషాల పాటు మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఒకసారి ట్రై చేయండి. ఈ తోటకూర ఫ్రై సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ అండి చేసుకోవటం కూడా. బిగినర్స్ అయినా, బ్యాచిలర్స్ అయినా, వర్కింగ్ ఉమెన్స్ అయినా ఎవరైనా కానీ ఈజీగా చేసేస్తారు. ఇదంతా కూడా బాగా కలిసాక దీంట్లోకి పావు స్పూను పసుపుని, అలాగే అర స్పూను ఉప్పు, అర స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇంకొక నిమిషం పాటు ఇలాగే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాము. టేస్టీ టేస్టీ తోటకూరతోటి ఫ్రై తయారైపోయింది. కంపల్సరీ ఈ ఫ్రైని మీరు కూడా తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.